ముందు అందరికీ నమస్కారం అండి. జై Janasena. రేపు జరగబోయే పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో 12వ ఆవిర్భావ మరి సభ ఏర్పాటు చేయడం జరిగింది. మా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నరసాపురం నియోజకవర్గం నుంచి బొమ్మిడి నాయకుడి ఆధ్వర్యంలో భారీ భారీ ఎత్తున మరి ఇక్కడి నుంచి నరసాపురం నియోజకవర్గ ప్రజలందరూ 100 బస్సులు, 200 కార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలామంది కూడా ఈరోజు కూడా వెళ్ళిపోయారు. మోటార్ సైకిల్ బైకుల మీద కూడా వెళ్ళిపోవడం జరిగింది. మరి అక్కడ ఒక గొప్ప ఎప్పుడు రాష్ట్రంలో ఎప్పుడు జరగని రీతిలో భారీ ఎత్తున సభ జరగడం జరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలో ఉండి ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజలకి ఏ రకంగా హామీలు ఇచ్చారో, ఏ రకంగా మనం పనితీరు చేయాలన్నది చూసి ఇవాళ గొప్ప బ్రహ్మాండంగా పనితీరు ఆయన చేస్తున్నారు. అదే రకంగా ఎప్పుడు ఎక్కడ 70 సంవత్సరాలు వచ్చి పరిపాలన ఉండగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కడ కరెంట్ లేని చోట, అలాగే రోడ్లు లేని చోట రోడ్లు వేయటం, అలాగే మంచినీళ్ళు లేని చోట మంచినీళ్ళు ఇవ్వటం, బ్రహ్మాండంగా పవన్ కళ్యాణ్ గారు పనితీరును చూసి జనం అందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నాయకుడిని మనం ఎప్పుడు వదులుకోకూడదు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అంటే పని అంటే పవన్ కళ్యాణ్ అన్నట్టు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పనితీరు అలా నచ్చింది. అదే రకంగా రేపు జరగబోయే బహిరంగ సభకి ప్రతి ఒక్కరూ వచ్చి జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి ఈ సభని గొప్ప బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే మేము Janasena పార్టీ నుంచే కాదు, ప్రజారాజ్యం నుంచి కూడా ఈ రోజు దాకా కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తున్నాం. ఒక చిరంజీవి అభిమానిగా ఉండి నరసాపురం నియోజకవర్గంలో నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు చంద్రశేఖర్ ఆకన. అదే రీతిలో ఇవాళ రేపు మరి సభ వచ్చే ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే మనం కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంత ఆశయాలతో ఉన్నారో ఆ ఆశయాలు మనం కూడా నెరవేర్చాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా మనం చాలా సక్రమైన పద్ధతిలో వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి మనకి మంచినీళ్ళు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, బిర్యానీ భోజనాలు కానీ ప్రతి ఒక్కటి ప్రతి నిమిషంలో కూడా అందించేలాగా పవన్ కళ్యాణ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి దేనికి తక్కువ దానికి మాట్లాడారు, దానికి తక్కువ దీనికి ఎక్కువ అని. మరి పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అడుగుతున్నాను, మీరు రేపు సభ జరిగే విధంగా చూసి ప్రజలు మీకు చెప్తారు దేనికి తక్కువ దేనికి ఎక్కువ అన్నది. మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు ప్రజల కోసం 11 ఎమ్మెల్యేలు గెలిచి ఈ రోజున మీరు ఇష్టానుసారంగా అసెంబ్లీ రావటం మానేసి మీరు దుప్పటి చోట్లలోనూ మంచాల చోట్లలో దోకుంటున్నారు. అది కాదండి, మీకు ప్రజలే 11 సీట్లు ఇచ్చారు. 11 సీట్లని వచ్చి అసెంబ్లీలో నుంచిని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పనితీరు చూసి వాళ్ళు కూడా నడండి. రేపు రాబోయే రోజుల్లో మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గొప్పగా బ్రహ్మాండంగా సభ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సభను విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటూ జై Janasena, జై హింద్.